నమస్తే గురువుగారు.
హరే కృష్ణ తల్లి.
ఈ సోషల్ మీడియాలో కూడా మీ పైన దాడి మొదలుపెట్టారు. radha manohar das ఎవరు, ఎన్ని కోట్లు ఆస్తులు అత అత
ఇంకా బాబు ఎక్కడన్నా మీ కానీ అసలు ఇప్పుడు ఇప్పుడు కాదమ్మా, రెండు మూడేళ్ల క్రితం, రెండు మూడేళ్ళు అవుద్ది, వీడికి తిరుపతిలో ఐదు ఎకరాలు ఉంది, అది కొట్టేద్దామని వీళ్ళు ఇలా బెదిరిస్తున్నారని ఎవరెవరో చెప్పారు. అంటే బాబు ఎక్కడుందో చెప్పండి రా, నాకు కూడా తెలియదు, మీరు ఎంత కావాలితే అంత తీసుకుని నాకు కూడా కొంచెం ఉండి మరి అద్దె కొంపలో ఉంటున్నాను అని ఇంకా ఆ జోకు నవ్వుకున్నాను.
ఓకే.
అంటే వీళ్ళ ఊహలో వీళ్ళ ఊహలో ఎందుకంటే నేను ఆ ప్రపంచాన్ని పెంచుకోవాలనుకోవట్లేదు. ఇప్పుడు నేను ఎవరో దింపారా, ఇప్పుడు మళ్ళీ మీరు దింపుతారు అంతే. కారు ఇలాంటి ఆశలు ఆలోచనలు ఏమి లేవు నాకు.
రైట్.
ప్రపంచం చాలా సింపుల్గా ఉండాలి తప్ప అలా పెంచుకుని పెంచుకుని మనశ్శాంతిని కోల్పోయి <laughs> ఏదమ్మా ఏది నీది,
కనీసం అసలు సొంత ఇల్లు కూడా లేదా గురుగారు?
ఎందుకు ఉండాలి, ఎందుకు ఉండాలి చెప్పు? ఇది ఇదే సొంతం కాదుగా,
మీది వదిలేసేయండి, పూర్వం నుంచి వచ్చింది కానివ్వండి.
వాళ్ళకుంటుంది, ఆ ఇంట్లో వాళ్ళకు ఉంటుంది, <laughs> నాకు సంబంధం ఉంది, నేను వదిలేశానుగా.
ఓకే ఓకే.
ఈ ఒళ్ళు మాత్రం వాళ్ళదే, ఆ ఇల్లు నాది కాదు, వాళ్ళకి సంబంధించింది. కాబట్టి మనం ఇప్పుడు ఈ శరీరం నిలబడ్డానికి ఓ పూట తినాలి, ఈ శరీరం నిలబడ్డానికి ఏదో ఒక గూడు ఉండాలి తప్ప దీనికోసం ఏదేదో చేసేసి నాకు ఎవరెవరో అక్కడక్కడ ఆశ్రమం కడదాం, లేకపోతే ఆ కొండ మీద కడదాం శ్రీకాకుళంలో, లేకపోతే ఇంకో చోట ఏదో అడిగారు. ఏం వద్దు నేను మీకు దాన్నం. ఇప్పుడు మనం ఏదైనా వస్తువో స్థలమో తీసుకోవడం పెద్ద విషయం కాదు. తర్వాత దీపం పెట్టాలా, దాన్ని మెయింటైన్ చేయాలా. మేము ఉన్న చోటే నేను ఉన్నప్పుడు దీపం పెడతాం, నేను లేనప్పుడు తెర వేసి ఉంటుంది. కాబట్టి మనం ఏమంటారు, మొయ్యలేని బరువులు పెట్టుకోదలుచుకోలేదు.
Tirumala తిరుపతి దేవస్థానం TTD అఫీషియల్ వెబ్సైట్లో సాక్షాత్తు మీ పేరు గురించి ప్రస్తావించి మాజీ ఇస్కాన్ సభ్యులు radha manohar das మత పిచ్చి, మత ప్రచారం ఎక్కువైపోయి మానసిక స్థితి కూడా సరిగ్గా లేకుండా ప్రవర్తిస్తున్న పర్సన్.
చూసా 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 మరి ఏం చేయాలి? Tirumala లో గోవింద్ అనకుండా వీడిలాగా టీషర్ట్ వేసి తిరగాల?
చెప్పమ్మా.
కాదు గురువుగారు, అసలు అఫీషియల్ వెబ్సైట్లో
అమ్మ అక్కడ ఉన్నదే అన్అఫీషియల్ ఫెలోస్.
ఓకే,
వాళ్ళని చెప్పమని ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడిగి ఆరేళ్ళు కాదమ్మా, ఆరేళ్ళు అయి ఇప్పుడు నువ్వు ప్రశ్నించకుండా ఉండు, నువ్వు మంచోడివి.
అసలు ఈ ప్రకటన ఏంటి? రైట్.
నువ్వు క్వశ్చన్ చేస్తే నువ్వు దుర్మార్గుడివి. వాడికి ఆన్సర్ చెప్పని చెప్పండి. వాడు నా మీద పోస్ట్ పెట్టి, నా మీద కామెంట్ పెట్టి, నా మీద స్టేటస్ పెట్టో, లేకపోతే నా మీద ఒక ప్రెస్ నోట్ పెట్టో వాగడం కాదు కదా. నా మాట అబద్ధమని చెప్పని చెప్పండి చూస్తాను. Tirumala లో రైస్ బాగోలేదు, ఇది అబద్ధమని చెప్పని చెప్పండి చూద్దాం. Tirumala లో తినే రైసు సీఎం, ఎంపీలు, TTD వాళ్ళు అందరూ తింటున్నారు అని చెప్పని చెప్పండి చూద్దాం. వాళ్ళు తింటారా? వాళ్ళు తింటారా? ఆ రైస్ తినగలరా వాళ్ళు? మరి ఓనర్స్ ఎందుకు తినాలంటున్నా? వాళ్ళు పనోళ్ళు వాళ్ళు. TTD ఈఓ అయినా TTD చైర్మన్ అయినా పనోళ్ళు వాళ్ళు. Tirumala లో హుండీలో డబ్బులు వేసే ఓనర్స్ ఎవరు? భక్తులు. ఓనర్స్ వేసిన డబ్బులతో ఓనర్స్కే నువ్వు సరిగా పెట్టకుండా పనోడు నువ్వు అనుభవిస్తున్నావు. భక్తులు పాపాలు కడుక్కోవడానికి వేసిన డబ్బులతో ఈ పాపిష్టోళ్ళు ఏమో పెట్రోలు, బండ్లు, కార్లు అన్నీ వాడేసేసుకుని గోవిందనామం చెప్పరు. ఏ Tirumala లో వసతులు ఉండవు. పూర్వం ఆ క్యూ లైన్లో బాక్సులు ఆ కంపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి రకరకాల ప్రసాదాలు పెట్టేవారు. చంటి బిడ్డలకి పాలు,
అవును.
పెద్దవాళ్ళకి కాఫీ టీలు, మజ్జిగలు ఏమీ లేవు.
రీసెంట్గా నేను ఒక వీడియో చూశాను గురువుగారు, కాళ్ళకి ప్రసాదాల కవర్స్ కట్టుకొని.
నేను చూసా నేను చూసా ఎండలు భయంకరంగా ఉన్నాయి.
ఓకే.
అక్కడ షెడ్ వేయాలి, ఏది తాటాకులతోనో లేకపోతే మామూలు షెడ్డో వేయాలి. ఏం వేయలేదు. కింద కూలి పెయింట్ వేయలేదు. ఎండ భయంకరంగా ఉంది. ఆ ప్రసాదం కవర్లే కాళ్ళ కట్టు తిరుగుతున్నాను. అది కాకుండా కింద అలిపిరిలో మొత్తం ఓపెన్గా ఉంది. ఏమంటారు వాటిని, బారికేడ్స్ కట్టేశారు. ఎండలో జనం, ఎండలో భయంకరమైన ఎండలో జనం. ఇన్ని వందల కోట్ల డబ్బులు వస్తున్నాయి. ఆ డబ్బులన్నీ ఇచ్చేది భక్తులు. భక్తుల డబ్బులు భక్తులు ఖర్చు పెట్టడానికి ఏడుపు. మళ్ళీ ఆ డబ్బులేమో పథకాలు పట్టిపోతాడు. మసీద్ నుంచి రూపాయి తేలేని చవట్లో, చర్చి నుంచి రూపాయి తేలేని చవట్లో, అన్ని మతాల సెక్యులరిజం అని కబుర్లు చెప్పి అక్కడ పట్టుకెళ్ళని డబ్బు ఇక్కడ ఎందుకు పట్టుకెళ్తున్నావు? మా డబ్బులు మాకు ఖర్చు పెట్టావు. చెప్పమని చెప్పండి నాన్న. TTD సొమ్ము కేవలం భక్తులకి మాత్రమే వాడేమో చెప్పమని చెప్పండి చూస్తాను. గవర్నమెంట్ రూపాయి పట్టుకెళ్ళలేదు చెప్పని చెప్పండి చూస్తాను.
ఇప్పుడు మీరు ఇవన్నీ ప్రశ్నించినందుకేనా ఆ ఇంపాక్ట్?
మరి ఇంకోటి కూడా అడిగాను కదా ఆరేళ్ల క్రితం. ఇంకోటి ఏంటి అడిగా, TTD లో పనిచేసే వాళ్ళంతా హిందువులే, ఒక స్టేట్మెంట్ ఇమ్మని చెప్పండి Dharma Reddy ని. చెప్పని చెప్పండి, TTD లో అందరూ హిందువులే ఉన్నారు అని చెప్పని చెప్పండి చూద్దాం.
ఎలా ప్రశ్నించచ్చా? దొంగను దొంగ అనొచ్చా?
హ్మ్.
అనకూడదుగా. కాలం కడుపు కోత మిగిల్చినా బుద్ధి రాకపోతే ఎవడేం చేస్తాడమ్మా? రావణాసురుడికే బుద్ధి రాలేదు, వీళ్ళకి వస్తుందంటారా? స్వామివారి సొమ్ము
కానీ అసలు ఆ పదం ఏంటి గురువుగారు? నా నేనింకా కన్‌ఫ్యూజన్‌లో మాజీ ఇస్కాన్ సభ్యులేంటి?
అంటే నేను ఇస్కాన్లో ఉండేవాడిని, వచ్చేసాను అంతే, అంతకుమించి అది కాదు పాయింట్ ఇక్కడ.
ఓకే. రైట్.
గోవిందనామం గోవిందనామం నేను అందరితో చెప్పిస్తుంటే ఆ వీడియో మీరు చూడొచ్చు, Tirumala అరాచకం అని రెండు మూడేళ్ల క్రితం గోవిందనామం చెప్పిస్తుంటే వాడు బూట్లు వేసుకొచ్చి బేడాంజనేయ స్వామి దగ్గర ఇక్కడ చెప్పకూడదు అన్నాడు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఈ Tirumala ఎక్కడైనా చెప్తాం, ఎక్కడైనా చెప్తాం అని నేను చాలా గట్టిగా గోవిందనామ అందరితో చెప్పించాను. నేను చెప్పాను, నువ్వు బూట్లు తీయి, బూట్లు తీయి, ఇక్కడి నుంచి పోవని చెప్పాను.
హ్మ్.
తర్వాత అసలు విషయం ఏంటంటే, తిరుమలకి ఎందుకు వస్తారండి ఎవరన్నా? ప్రశాంతత కోసం, ఆనందం కోసం, ఆధ్యాత్మిక అభివృద్ధి కోసం.
స్వామివారిని దర్శించుకోవడానికి. హ్మ్.
వీళ్ళ బోడి పెత్తనం ఏంటమ్మా? వీళ్ళు పనోళ్ళు కదా. ఇప్పుడు మెయింటైన్ చేయడానికి పెట్టుకున్నాం మనం వాళ్ళని.
హ్మ్.
వాడు బాస్ కాదు, వెంకటేశ్వర బాసు, ఆడు బాస్ కాదు.
హ్మ్. హ్మ్.
అర్థమైందా? ఇంతకుముందు ఇంకొక ఆయన ఉన్నాడు ఈఓ కింద, ఇప్పుడు ఈయన రేపు పోతాడు, ఇంకొకళ్ళు వస్తారు. అక్కడ పర్మనెంట్ బాస్ ఎవరు? వెంకటేశ్వర స్వామి కదా, వీళ్ళు కాదు కదా.
హ్మ్.
కానీ వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మనదే రాజ్యం అని వీళ్ళు పిచ్చి వేషాలు వేస్తున్నారు. కానీ కాలం అందరికీ తీర్చేస్తుంది. ఆల్రెడీ ఎన్ని చూసాం మనం.